మనం మొక్కలకి పచ్చగా ఆకుపచ్చగా ఉండాలి, ఆకులు పువ్వులు బాగా పూయాలంటే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఈ వీడియోలోని తయారు చేసుకొని చక్కగా మొక్కలకి అప్లై చేద్దామండి. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో అసలు పువ్వులైతే పెద్ద సైజులో, ఇంకా బంతి పువ్వులు చాలా బాగా వస్తున్నాయి కదండి. మంచి లిక్విడ్ ఇలా ఎల్లో కలర్లోకి మారకుండా మంచి లిక్విడ్ అయితే తయారు చేసుకుందాం. చాలామంది అడుగుతున్నారు ఆకులు పాడైపోతున్నాయి అని చెప్పి. సో వాళ్ళ కోసం అయితే నేను ఒక లిక్విడ్ తయారు చేసి ఇప్పుడు నేను మొక్కలకి ఇచ్చింది నేను మీకు చూపిస్తాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అంతే అండి, ఒక 100 ml వేసాము. ప్రాబ్లం కరివేపాకు ఏ మొక్కకైనా ఆకులు బాగా రావాలంటే ఇది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు కిందని నేను ఇక్కడ గార్డెన్లో వర్క్ చేశానని చెప్పాను కదండి, అవన్నీ కూడా క్లీన్గా చేసేసుకొని మొక్కలన్నీ సర్దేసుకున్నాము.
డ్రెస్ వేసుకో.
ఒకసారి మీకు అప్డేట్ చేసేస్తున్నానండి ఎలా ఉంది ఏంటని. అలాగే మొక్కలు పాలిపోతున్నాయి, సరిగా ఆకులు అంటే లైట్ గ్రీన్ కలర్లోకి మారిపోయి ఆకులు పడిపోతున్నాయని కూడా చెప్తున్నారు కొంతమంది. అలాగా ఎందుకు అవుతుంది అంటే అలాంటి టైంలో మనం ఆ ఆకులకి మనం ఎలాంటి స్ప్రే చేస్తే మళ్ళీ మనం చక్కగా రీగ్రోత్ అవుతూ చక్కగా మంచి గ్రీన్ కలర్లోకి మారుతాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఏమేమి వేసినా చూపిస్తున్నాను. కొంచెం అలాగా అంటే ఫ్లవర్స్ ప్లాంట్స్, అలాగే కంపోస్టులు కూడా ఇక్కడే కొన్ని చేసుకుంటున్నానండి ఖాళీ లేక. ఇక్కడ మనకి చెరుకు, అరటి మొక్క ఇవన్నీ కూడా 4 o'clock flowers అన్నీ వేసుకున్నాను. నా దగ్గర ఎల్లో కలర్ అండ్ కనకాంబరం కలర్ ఉందండి, చాలా బాగా పూస్తాయి. మీకు చెప్పాను కదండి బ్లాక్ కలర్ మిర్చి ప్లాంట్స్ లేవు, విత్తనాలు పోయాయని. దొరికిందండి. దొరికిన తర్వాత నేను వేసుకున్నాను. వేసుకుంటే మొక్కలు చూడండి పెద్దవయ్యాయి చక్కగా. ఇప్పుడు బ్లాక్ మిర్చి కూడా వస్తుంది, చక్కగా చెట్లకి కాస్తున్నాయి. అలాగే ఇక్కడ లెమన్ గ్రాస్ ఎప్పుడు కూడా నేను డైలీ యూజ్ చేసుకుంటామండి టీలోకి. అంత టేస్ట్ ఉంటుందో అసలు, టీ టేస్టే మారిపోతుంది. అలాగే ఇక్కడ అంతా కూడా అరటి చెట్టు కూడా తీసేసాం కదా. ఇక్కడ బంగాళదుంపలు ఆ రోజు మీకు నాటి చూపించాను, చిన్న చిన్న మొలకలు వస్తున్నాయండి. ఇలాగే అండి ఇక్కడ నాకు తోచినంత ఇక్కడ నేను పెంచుకుంటున్నాను ఆ ప్లేస్లో. ఇంక ఇక్కడ మన ఫ్రంట్కి అంటే ఇంటి ముందు కూడా కొన్ని మొక్కల్ని వేసుకున్నాం కదా చిన్న మినీ గార్డెన్లో, అవి కూడా చాలా బాగున్నాయి. ఇల్లంతా ఒకసారి ఆ రోడ్డు అంతా కూడా ముగ్గులు వేసేసుకున్నానండి, హాయిగా అనిపించింది. ఇక్కడ మనం చూస్తున్నారా పాండవత్తి మొక్క కూడా తెచ్చి ఇంటి ముందునే పెట్టుకున్నాను. ఎప్పుడైనా మనం అలాగా ఆకు తెంపుకొని చక్కగా వెలిగించుకోవచ్చు అని చెప్పి ఇలా ఫ్రంటే తెచ్చుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫర్న్ ప్లాంట్ చల్లగా ఉంటుందండి ఈ ముందు ప్లేసు. ఇక్కడ తమలపాకులు చాలా పైకి ఎదుగుతూ వెళ్తున్నాయి. చాలా చాలా యూస్ఫుల్ అండి తమలపాకు మొక్కలు. రోజు పూజలకు యూస్ చేసుకుంటూ చాలా చాలా యూజ్, ఎంతమందికో సహాయపడుతుంది, ఎంతమందో తెంపుకొని వెళ్తారు, చాలా సంతోషపడతారు. అదే నాకు చాలు. ఇక్కడ టెక్సాస్ సేజ్ని చిన్న కొమ్మ కటింగ్ చేసినప్పుడు పెట్టాను, చిగురొచ్చిందండి. అలాగే అండి నా దగ్గర ఉన్న ఇండోర్ ప్లాంట్స్ని కూడా ఇలాగా పెంచుకుంటూ ఉంటాను.
నేను ఇక్కడ చుక్కకూర కట్ చేసుకున్నానండి కూర వండుకునేటప్పుడు. ఇప్పుడు ఇవి వేస్ట్ అయిపోతున్నాయి కదా, ఇవేం చేస్తాను, ఎప్పుడు కంపోస్ట్లో వేసేస్తూ ఉంటాను. మనం అలా కంపోస్ట్లో వేసేస్తే పెద్దగా వర్క్ చేయదు మొక్కలకి. కానీ ఇది డైరెక్ట్గా మొక్కలకి గనక దీని యొక్క ద్రావణం తయారు చేసి స్ప్రే చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. నేను ఈ వెనకున్న వేర్లు కట్ చేసేసాను, ఆ కాడలు తీసేసి మిగిలిన కాడల్ని మిక్సీలో వేసుకొని దీన్ని నేను ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటానండి. కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా ఇది మెత్తగా జ్యూస్ లాగా తయారు చేసేసి దీంట్లో మనం బెల్లం కొంచెం గనక యాడ్ చేసుకొని దీన్ని పక్కన పెడితే చాలా మంచిగా జ్యూస్ అయితే రెడీ అవుతుందండి. ఇది నేను ఇక్కడ తయారు చేస్తుంది చుక్కకూరే, కానీ పాలకూరతోని తోటకూరతోని మన ఈ బచ్చల కూర ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి, ఆకుకూర. ఇక్కడ కొంచెం బెల్లాన్ని తీసుకున్నాను కదా, ఇందులో ఈ జ్యూస్ వేసేసి కాస్తంత వాటర్ యాడ్ చేసేసి మనం పక్కన మూత పెట్టి ఉంచేయాలండి. ఈ విధంగా మనం పక్కన ఉంచడం వల్ల ఏమవుతుందంటే బెల్లం కూడా యాడ్ చేయడం వల్ల ఇందులో మనకి ఫర్మెంటేషన్ జరుగుతుంది. చక్కగా జ్యూస్ అయితే చక్కగా 3 డేస్లోకి రెడీ అయిపోతుందండి. పైన చక్కగా నురుగు కట్టి చక్కగా అది మొక్కలకి స్ప్రే చేసామంటే చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. చూడండి, ఎప్పుడైనా మొక్కలు పాలిపోయినట్లున్నా, సరిగా పూత రాకుండా ఆకులు వాడిపోయినట్టు లేదా ఏదైనా డిసీజ్తో మొక్క వదిలిపోయినట్లు కనిపించినప్పుడు ఇది స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఓకేనండి, ఇప్పుడు ఇదైతే నేను ఒక ప్లేట్ పెట్టేసి 3 డేస్ పక్కన ఉంచేస్తాను. మీరు కూడా తప్పకుండా తయారు చేసి ఇలాంటి ద్రావణాలు ఇస్తే మొక్కలు బాగా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది మనకి చక్కగా ఇది డైల్యూట్ అయిపోయింది. చూడండి, ఫర్మెంట్ అయిపోయింది. ఫర్మెంట్ అయిన దాన్ని మనం చక్కగా మొక్కలకి ఇప్పుడు ఇచ్చేయచ్చు. చూడండి, నురగ కూడా వచ్చిందంటే చక్కగా లోపల ప్రాసెస్ అయితే బాగా జరిగిందండి. అంటే దీనికి కావలసిన పోషకాలన్నీ కూడా ఈ వాటర్లోకి దిగిందనమాట. ఇప్పుడు ఇది మనం ఏం చేద్దాం, ఇది వడగట్టేసుకుందామండి. క్లాత్ కట్టుకొని మనం చక్కగా ఇది వడగట్టేసుకుందాం. ఇది వేస్ట్ క్లాత్ ఒకటి ఉంది ఇక్కడ. సో క్లాత్లో అయితే మనకి ఇక్కడ మనం స్ప్రేయర్లో వేసేటప్పుడు మనకి ఇబ్బంది ఉండదు.
చూసారండి, ఇంత వచ్చిందండి. చక్కగా మనకి ఇది ఈ లిక్విడ్ తయారైపోయింది కదా. ఇప్పుడు ఇదండి మనం 1 లీటర్ స్ప్రే బాటిల్లోకి ఒక 100 ml అయితే తీసుకోవాలి. అంటే మనం ఇంచుమించుగా ఒక టీ కప్పు, మనం టీ తాగుతాం కదా, ఆ టీ కప్తో మనం ఇందులోకి వేసుకొని డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేద్దాం. అంతే అండి, ఒక 100 ml వేసాము. ఇప్పుడు ఇది మనం కలుపుకొని చక్కగా ఇది డైల్యూట్ చేస్తాం. ఆకులు పసుపు రంగులోకి మారిన మొక్కలకి మనం ఇది చక్కగా ఇలాగ స్ప్రే చేసేయాలి. ఇంకా డార్క్ గ్రీన్ కలర్లోకి మారుతాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయండి. ఈ విధంగా ఆకులు బాగుంటేనే మనకి పువ్వులు కూడా బాగా వస్తాయి. ఇక్కడ చూసారు కదండి, మందార మొక్క పసుపు కలర్లోకి చేంజ్ అయిపోతున్న ఆకులు, దీనికి స్ప్రే చేస్తే చక్కగా డార్క్ గ్రీన్ కలర్లోకి చక్కగా మారుతాయండి. వంకాయ మొక్కలకు కూడా ఆకులు కొంచెం రంగు మారుతున్నాయి. సో ఇలాగనమాట, ఇలా ప్రతి మొక్కకి చూసుకొని మనం ఇవ్వాలి. అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి, నో ప్రాబ్లం. కరివేపాకు ఏ మొక్కకైనా ఆకులు బాగా రావాలంటే ఇది స్ప్రే చేయాలి.
ఇంతేనండి, ఎక్కువ ఏం కష్టపడవసరం లేదు. ఇలా చేశారంటే చాలండి, మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందని, ఎలా అనిపించింది ఈ వీడియో అనేది. ఓకే, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you very much అండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.